Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనము hair growth remedy చేసుకున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు అలోవెరా, మందారం పూలు, మందారం ఆకులు, కరివేపాకు. ఇది వచ్చి అలోవెరా అండి. ఇది మన పైన గార్డెన్లో ఉంది. మీకు ఇట్లా ఫ్రెష్గా దొరకకపోతే జెల్ అమ్ముతారు కదండి, దాన్నన్నా తీసుకొని ట్రై చేయొచ్చు, ఏం కాదు. ఈ మాకు ఉంది కాబట్టి పైన కోసుకొని వచ్చి మధ్యలోకి కట్ చేసామంటే ఓపెన్ అయిపోతుందండి. ఓపెన్ అయినప్పుడు ఇట్లా రెండు పొరలుగా వస్తుంది కదా, ఒక పొరని ఇట్లా స్పూన్ పెట్టి ఇలా స్మూత్గా తీసేసామంటే ఇట్లా చూడండి వైట్గా జెల్లు మొత్తం వచ్చేస్తుంది. ఇది ఒకరికే అండి, అది స్కాల్ప్ మాత్రమే, తలకు మాత్రమే, హెయిర్కి లేదు. మీరు కావాలనుకుంటే దీన్ని క్వాంటిటీ పెంచుకుంటే హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు ఇంకా కూడా కావాలనుకుంటే, ఎవరికైనా కావాలనుకుంటే, ఇద్దరు ముగ్గురికైనా కావాలనుకుంటే ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుందండి. ఇది చాలా మంచిదండి హెయిర్కి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉసిరికాయలు దొరుకుతున్నాయి కదండి, సీజనే కదా. ఒక ఉసిరికాయ పచ్చిది అలాగే ఇస్తున్నాను, పౌడర్ కాదు. కరివేపాకు ఒక పిడికెడు, ఇవి తమలపాకులండి 3 వేస్తున్నాను. ఓ నెలకు ఒకసారైనా ఇట్లా ఏదన్నా పెట్టుకుంటే తల ఎంట్రుకలు బాగా పెరుగుతాయండి, నైస్ కూడా వస్తుంది. మా అమ్మాయి జుట్టు అది రోజా పువ్వు అండి, మన పైన చెట్లు కాసింది. ఒక 2-3 రోజా పూలు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇవి మందారం ఆకులండి. ఇప్పుడుండే పొల్యూషన్కి ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి ఈ జుట్టు మొత్తం ఊడిపోతుందండి. ఇది అబ్బాయిలకు కూడా అప్లై చేసుకోవచ్చు, అమ్మాయిలకని ఏం లేదు. అబ్బాయిలకి ఇంకా ఎక్కువ పట్టనెత్తి వచ్చేస్తుంది. పట్టనెత్తి వచ్చిన వాళ్ళు అబ్బాయిలు అమ్మాయిలు లైక్ చేయడం లేదు, పెళ్ళిళ్ళు కావడం లే, పట్టనెత్తి వచ్చేసింది. ఇంకా ఎయిర్ ప్లాంటేషన్ పోతే మనం ఎటుకలు డెవలప్ చేసుకున్నాను, అయిన లక్ష లక్షల డబ్బులు అవుతాయి ఒక పక్క. ఇప్పుడు పెరుగు 2 స్పూన్లు వేసానండి. ఇప్పుడు మనకు ఇది వాటర్ వేసుకోకుండా ట్రై చేస్తాము. 2 స్పూన్లు పెరుగు వేసాను. ఇది పెరుగు, పుల్ల పెరుగు వేసుకున్నా కూడా మంచిదే అండి. పెరుగు కూడా బాగా పనిచేస్తుంది పెరుగు వాడడం వల్ల.
ఇప్పుడు మిక్సీ పట్టేస్తామండి. బాగా మెత్తగా పట్టుకున్నాము. ఇది ఒకవేళ మెంతులు పౌడర్ ఉంటే కూడా వేసేయండి, బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ మిక్సీలో మెదగడానికి టైం తీసుకుంటాం, పౌడర్ ఉంటే అంటే తొందరగా మెదిగిపోతుంది. ఇప్పుడు మనకు కొంచెం గట్టిగానే ఉంది, అందు గురించి కొంచెం వాటర్ వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాము. ఓ 2 స్పూన్లు వాటర్ వేసాను. ఎక్కువ పలసగా ఉంటే జారిపోతుందండి, తలకు పట్టుకోదు, అందుకని చూసుకొని వేసుకోవాలి. మీరు వాటర్ వద్దు, ఆ 2 స్పూన్లు మళ్ళీ పెరుగు వేసుకుంటా ఉన్నా కూడా ఏం కాదండి. ఈ పెరుగు తలలో ఏదన్నా చుండు అట్లా ఉన్నా కూడా బాగా పనిచేస్తుంది. నిమ్మకాయ బదులు పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు బాగా మెత్తగా రుబ్బేసుకున్నాం కదా, దీన్ని చూడండి ఒక 4-5 స్పూన్ల కన్నా ఎక్కువ రాదు. అందుకే చెప్పింది, మీరు చాలా కావాలంటే దీన్ని డబుల్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 4-5 స్పూన్లు వస్తుందండి, అంతకన్నా ఏం రాదు. ఇప్పుడు దీన్ని మనము హెయిర్కు తలకు మాత్రమే పట్టేసి ఒక అరగంట గంట ఉన్నామంటే బాగా పెరగడానికి వెంట్రుకలు తలలో వెంట్రుకలు కుదుళ్ళు అట్లా బాగా మా పాప పెడతాను చూడండి, అట్లా స్కాల్ప్కు మాత్రమే, పునికి మాత్రమే అట్లా తలంతా బాగా ఇట్లా మర్దన చేసినట్లు బాగా పట్టేటట్లు బాగా అనండి. పాయలు పాయలు తీసి అట్లా పెట్టినారంటే బాగా వస్తుంది. మా పాప హెయిరు స్మూత్గా ఉండదండి, చాలా రఫ్గా ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు ఎగ్గు, menthulu ఇట్లాంటివన్నీ అప్లై చేస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ కాకపోయినా మంత్లీ వన్స్ చేసినా కూడా చాలు. నాదేమో నైస్ హెయిరు, మా పాపదేమో బాగుండదు హెయిర్.
ఎండిపోయిన ఇట్లా ఉంటుంది. ఇట్లా పెట్టుకుంటే నైస్గా వస్తుందండి హెయిర్. ఇప్పుడు మనకు కింద కూడా చిట్లిపోయి ఉంటాయి కదా ఎంట్రుకలన్నీ, వాటికి కూడా బాగా పనిచేస్తుందండి. కొద్దిగా లాస్ట్లో కొంచెం చిట్లిపోయిన ఎంట్రుకలు పెట్టేసి అంతా తలకు అంతా పెట్టుకున్న తర్వాత ముడి వేసేసేయండి. ముడేసి ఒక అరగంట అట్లా పెట్టుకోండి. ఇంకా టైం ఉంటే గంట కూడా పెట్టుకోవచ్చు. బాగా పనిచేస్తుంది. మన దగ్గర చాలా క్వాంటిటీ ఉంటే, ఎక్కువ కలిపి నింటే తలకు కూడా పెట్టుకుంటే బాగుండేది. కొంచెమే ఉంది కాబట్టి నేను తలకు ఎంట్రుకలు పెట్టలేదండి, తలకు మాత్రమే పెడతాను. కింద స్ప్లిట్ ఎంట్రుకలు ఉన్నాయి చూడండి, వాటికి పెట్టుకుంటా రెడ్గా అయిపోయి స్ప్లిట్ ఎంట్రుకలు ఉంటాయి కదా, వాటికి అప్లై చేయండి, బాగా హెయిర్ గ్రోత్ వస్తుంది. Thank you for watching అండి. Please subscribe my channel Rani Mugdha Talks, like and share and comment.